హాయ్ అండి అందరికీ. టుడే మనకి మరి 20th notification అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. మనకి సిలబస్లో మాత్రం ఎటువంటి మార్పులు లేవు. నవంబర్లో రిలీజ్ చేసినటువంటి సిలబస్ మాత్రమే మనకి ఉన్నది కాబట్టి మరి ఆ సిలబస్ నుంచి మనకి ప్రతి లెసన్ కూడా ఏ పేజ్లో ఉంది, పేజ్ నెంబర్స్ ఏంటి అనేది మనకి ఈ వీడియోలో మీకు పరిచయం చేయబోతున్నాను. మీకు ఏదైనా సరే ప్రతి సిలబస్ కూడా, ప్రతి సిలబస్లో ఉన్న ప్రతి అంశం కూడా కవర్ చేస్తూ ఉంటుంది. ఇందులోనే మనకి విత్ పేజ్ నెంబర్స్ అనేవి కూడా ఉంటాయి. ఒకసారి మీరు ఇది కనుక చూసుకున్నట్లయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ప్రతి లెసన్ కూడా ఉంటుంది. యూనిట్ 2 అనమాట. ఇది పర్స్పెక్టివ్స్ ఇన్ education ఫస్ట్ స్టార్టింగ్లో ఉంటుంది. నెక్స్ట్ యూనిట్ 3 పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషనే. నెక్స్ట్ ప్రతిదీ కూడా మనకి సిలబస్లో ఉన్న ప్రతిదీ కూడా మనకి టెక్స్ట్ బుక్లో ఉన్న ఉంటుంది. నెక్స్ట్ చట్టాలు హక్కులు, అలాగే జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక వీడియోని ఒకసారి ఆఫ్ చేసి ఆ పేజ్ నెంబర్ అనేటటువంటిది మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ బాలల వికాసము అంటే ఇది సైకాలజీ చాప్టర్స్ అన్నమాట. సైకాలజీ చాప్టర్స్ కూడా ఒకసారి చూడండి. ఫస్ట్ది బాలల వికాసము, బాలల వికాసానికి సంబంధించినటువంటి లెసన్స్. అలాగే నెక్స్ట్ది వైయక్తిక భేదాలు, వైయక్తిక భేదాలకు సంబంధించినటువంటి లెసను. మరి డిఎల్ఎడ్ బుక్స్, బిఎడ్ బుక్స్ కూడా మనకి అప్పుడు మనకి డిఎస్సిలో 2018 డిఎస్సిలో కూడా మనకి ఓల్డ్ బిఎడ్, డిఎడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మనం అవన్నీ కవర్ చేస్తూ చదవాలన్నమాట. బిఎడ్, డిఎడ్ బుక్లు కూడా ఒకసారి చదవాల్సి వస్తుంది. ఒకసారి చూస్తే మనకి ఇక్కడ యూనిట్ 3 అభ్యసనాన్ని అవగాహన చేసుకుందాం, అభ్యసనాన్ని అవగాహన చేసుకుందాం, అభ్యసనాన్ని అవగాహన చేసుకుందాం. తర్వాతది మూర్తిమత్వం అన్నమాట. చూసుకున్నట్లయితే మూర్తిమత్వం, మూర్తిమత్వం కూడా మనకి అన్ని డిఎల్ఎడ్ బుక్స్ నుంచే ఉంటాయి. విత్ పేజ్ నెంబర్స్ అనేవి చూద్దాం. నెక్స్ట్ తెలుగు వాచకం నుంచి మనకి ఎటువంటి టాపిక్స్ అనేవి ఉన్నాయని అంటే మనకి కవి పరిచయాలు, పాత్రలు, అలాగే ఇతివృత్తాలు, సందర్భాలు, నేపథ్యాలు, విద్యా ప్రమాణాలు, ఇవన్నీ నుంచి కూడా మనకి వస్తాయి. నెక్స్ట్ అర్థాలు, మీనింగ్స్ అనేటటువంటి ఒకసారి చూస్తే మనకి ఏ ఏ పేజెస్ అనేవి కవర్ చేయడం జరిగింది, ఏ ఏ పేజెస్లో మీనింగ్స్ ఉన్నాయి. నెక్స్ట్ అంటే ఇది మీ దగ్గర ఇది పీడిఎఫ్ కూడా మీకు అందించడం జరుగుతుంది.
టెలిగ్రామ్ గ్రూప్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది మీకు ఇస్తాను. ఆ గ్రూప్లో మీరు ఫాలో అయితే కనుక అందులో మీకు ఈ సిలబస్ అనేది పెట్టడం జరుగుతుంది, పీడిఎఫ్. నెక్స్ట్ పర్యాయ పదాలు. పర్యాయ పదాలు కూడా ఏ ఏ పేజెస్లో ఉన్నాయి అనేది ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ నానార్థాలు, నెక్స్ట్ వ్యుత్పత్తి అర్థాలు, జాతీయాలు, సామెతలు, నెక్స్ట్ పొడుపు కథలు, ఇవన్నీ కూడా ఈ ఏ ఏ పేజెస్ అనేవి మీరు ఒకసారి వీడియోని ఆఫ్ చేసుకుంటూ నోట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ భాషాంశాలు, భాషాంశాలు కూడా ఇక్కడ. నెక్స్ట్ సందులు, తెలుగు సందులు ఏంటి, అలాగే సంస్కృత సందులు ఏంటి, తెలుగు సందులు అనేటటువంటి ఏ క్లాసులో ఎక్కడెక్కడ ఏ ఏ పేజెస్లో ఉన్నాయి. అలాగే నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే సంస్కృత సందులు మనకు నాలుగే ఉన్నాయి, నాలుగు ఏ ఏ క్లాసెస్లో ఉన్నాయి అనేటటువంటిది ఉంటుంది. నెక్స్ట్ సమాసాలు, నెక్స్ట్ అలంకారాలు, అలంకారాలను గుర్తించడం, అలాగే వాటి యొక్క లక్ష్య లక్షణ సమన్వయం చేయడం అవి కూడా ఉంటాయి. నెక్స్ట్ వాక్యాలు రకాలు, వాక్యాలు రకాలు ఎన్ని రకాల వాక్యాలు ఉన్నాయి, అవి ఏ ఏ క్లాసెస్లో కవర్ చేస్తూ ఉన్నాయి. మనకి ఓల్డ్ 10th అని మెన్షన్ చేశారు. బై ప్లస్ కూడా మీరు న్యూ 10th కూడా మీరు గ్రామర్ పార్ట్ అనేటటువంటిది చూడాలి తప్పనిసరిగా. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ biology chapters, sorry English chapters, English చూడండి. నెక్స్ట్ ఏ ఏ క్లాసెస్లో ఉన్నాయి అనేటటువంటిది, పోయట్స్, ఎస్సేస్, నోవలిస్ట్స్, డ్రామాటిస్ట్స్, అలాగే అండ్ their works ఉంది. Next story, essay, letter writing వాటి గురించి. నెక్స్ట్ ప్రొనౌన్సియేషన్స్, సౌండ్స్ వాటికి సంబంధించి. Next parts of speech, tenses, types of sentences, articles and prepositions ఇట్లా ఉన్నాయి. మీరు స్క్రీన్ ఆఫ్ చేసి లేదా స్క్రీన్ షాట్లు చేసుకుని అయినా సరే మీరు ఇలా ఇవి నోట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి మ్యాథ్స్కి సంబంధించి చూడొచ్చు. నెక్స్ట్ సంఖ్యల గురించి తెలుసుకుందాం, సంఖ్యల్ని పోల్చడం ఇట్లాంటివన్నీ ఉంటాయి. నెక్స్ట్ది పూర్ణాంకాలు, కారణాంకాలు, గుణిజాలు, ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు ఇవన్నీ చూడండి. ప్రతి ఒక్కటి ఫస్ట్లో ఉన్నవన్నీ లోయెస్ట్ క్లాస్ నుంచి ఉంటాయన్నమాట. మనకి మ్యాథ్స్ ఎక్కువగా 8th వరకు ఎక్కువగా వస్తుంటాయి, 9th 10th తక్కువగా వస్తాయి అన్నమాట.
నెక్స్ట్ అర్థమెటిక్ సంబంధించి ఏంటేంటి ఉన్నాయి లెసన్స్ చూద్దాము. అర్థమెటిక్ లెసన్స్ తర్వాత అర్థమెటిక్ లెసన్స్ నుంచి మనకి ఇక్కడ చూస్తే నెక్స్ట్ రేఖాగణితం నుంచి ఒకసారి చూసేద్దాం. రేఖాగణితం తర్వాత చూడండి త్రికోణమితికి సంబంధించి ఉన్నాయి. నెక్స్ట్ దత్తాంశ నిర్వహణకు సంబంధించి ఉన్నాయి. నెక్స్ట్ క్షేత్రమితి, నెక్స్ట్ బయాలజీ చాప్టర్స్, సజీవ ప్రపంచం చూడండి. ఇవన్నీ కూడా మనకి కరెక్ట్గానే ఉంటాయి, న్యూ చాప్టర్స్ ఇవన్నీ కూడా. మీరు డౌట్ ఉన్న దగ్గర స్క్రీన్ ఒకసారి ఆఫ్ చేసుకుంటూ లేదా స్క్రీన్ షాట్ చేసుకుంటూ మీరు ఒకసారి చూడండి.
మనీ అప్పుడు బియ్యం ప్యాకెట్ వేసాను కదా, అప్పుడు వేసాను కదా బియ్యం ప్యాకెట్.
అంతా కూడా ఇవి బయాలజీ చాప్టర్స్ అన్నమాట. నెక్స్ట్ మన పర్యావరణం, నెక్స్ట్ ఫిజిక్స్ చాప్టర్స్ అన్నమాట. ఫిజిక్స్, సహజ దృగ్విషయాలు, పదార్థాలు మరియు వస్తువుల నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా మనకు చూడండి 9thలో ఉంటుంది ఇవి. ఫిజిక్స్ మాత్రం ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి ఈసారి ప్రాబ్లమ్స్ మీద ఎక్కువగా దృష్టి పెట్టాలన్నమాట.
దహనము మరియు ఇంధనాలు. నెక్స్ట్ దారాలు లెసన్స్ అనేటటువంటి సంబంధించి ఎక్కడెక్కడ ఉంటాయి అనేది. నెక్స్ట్ ధ్వనికి సంబంధించిన లెసన్స్ అన్నీ ఉంటాయి. నెక్స్ట్ కొన్ని సహజ దృగ్విషయాలు. నెక్స్ట్ మన విశ్వం. నెక్స్ట్ ఇవి ఈవీఎస్కి కూడా వస్తాయన్నమాట. రవాణా మరియు కమ్యూనికేషన్ సంబంధించి అంటే సోషల్ అండ్ సైన్స్కి రెండింటికి వస్తుంటాయి కొన్ని. చూడండి, ఇవన్నీ రవాణా మరియు కమ్యూనికేషన్ సంబంధించినవి. నెక్స్ట్ వృత్తులు మరియు సేవలు. వృత్తులు మరియు సేవలు, వృత్తులు మరియు సేవల తర్వాత నెక్స్ట్ మన పర్యావరణం. మన పర్యావరణం అనేది మళ్ళీ రెండింటికి వస్తుంది కదా. మన పర్యావరణం చూడండి, మన పర్యావరణం అనేటటువంటిది నీరు, అలాగే జీవ వైవిధ్యం, అడవులు, వృక్షజాలము, జంతుజాలము, జీవుల పరస్పర సంబంధం, ఇవన్నీ ఉంటాయి, జీవ వైవిధ్యం. నెక్స్ట్ మన విశ్వం. మన విశ్వంకి సంబంధించి టాపిక్స్ అన్నమాట. అంటే సోషల్ సంబంధించినవి, సోషల్కి సంబంధించిన టాపిక్స్ అన్నీ కూడా మనకు చూడొచ్చు. ఏ పేజీలో ఏ ఉన్నాయి ఏంటి అనేది, ఏ క్లాస్లో ఏ ఉన్నాయి అనేది, ఏ లెసను ఏ క్లాస్లో ఉంది. నెక్స్ట్ ఉత్పత్తి వినిమయం మరి అలాగే జీవనాధారాలు. ఉత్పత్తి వినిమయం జీవనాధారాలకు సంబంధించి ఇది జోగ్రఫీనా హిస్టరీనా ఏంటి అని చెప్పేసి కూడా మన పక్కన మెన్షన్ చేయడం జరిగింది. చూడండి, రాజకీయ వ్యవస్థలు మరియు పరిపాలన, అది సెమ్ 1 సెమ్ 2 అనేది కూడా పక్కన మెన్షన్ చేయడం జరిగింది, ఒకసారి చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అంటే పాలిటీ, ఈవీఎస్ సంబంధించినవి అవి. నెక్స్ట్ ఇది చూడండి, 8th polity, ఇవన్నీ కూడా 8th polity నుంచి వచ్చాయి. నెక్స్ట్ 7th కూడా ఉన్నాయి కొన్ని కొన్ని రిలేటెడ్. 8th history, polity కాదు, so polity next history, 8th history దాని రిలేటెడ్గా ఉన్నాయి కూడా ఇచ్చారు. నెక్స్ట్ సామాజిక వ్యవస్థీకరణ మరియు అసమానతలు. సామాజిక వ్యవస్థీకరణ మరియు అసమానతలు అలాగే నెక్స్ట్ టాపిక్ ప్రపంచ పరివర్తనలో మహిళలు, ఇవన్నీ చూస్తే మనకి ఇక్కడ 7th class అవి చూడండి. నెక్స్ట్ మతం సమాజం, మతం సమాజం అనేది 6th 7thలోనే ఉన్నాయి. నెక్స్ట్ సంస్కృతి సమాచారం, ఇది 4th 6thలో మాత్రమే ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు. నెక్స్ట్ మెథడాలజీ చాప్టర్స్, మెథడాలజీ ఏ ఇయరు అంటే ఈ చాప్టర్ అనేటటువంటిది ఏ ఇయర్లో ఉంది, అలాగే ఏ ఏ పేజెస్లో ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఒకసారి చూడండి. మీరు ఈ పేజెస్ అనేది తప్పనిసరిగా ఫాలో అవ్వాల్సిన పేజెస్ అన్నమాట ఇవి. నెక్స్ట్ మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించి ఎక్కడెక్కడ ఉన్నాయి. నెక్స్ట్ సైన్స్ మెథడాలజీకి సంబంధించినవి, అలాగే సోషల్ మెథడాలజీకి సంబంధించినవి, అలాగే next final English methodology, English మెథడాలజీకి సంబంధించినవి. ఓకే అండి, thank you everyone.